భారత్, ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న ఆండర్సన్, టెండూల్కర్ ట్రోఫీలో ఉద్రిక్తతలు మరింతగా పెరుగుతున్నాయి. ఓవల్ మైదానం వేదికగా జరుగుతున్న ఐదో టెస్ట్ మ్యాచ్ రెండో రోజు ఆసక్తికర సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ జో రూట్, భారత పేసర్ ప్రసిద్ధ్ కృష్ణ మధ్య మాటల తూటాలు కొనసాగాయి. రూట్ బౌండరీ కొట్టిన తర్వాత ప్రసిద్ధ్ను ఎగతాళి చేయగా, ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఇక, పరిస్థితి తీవ్రతరమవడంతో ఆన్ ఫీల్డ్ అంపైర్లు అహ్సాన్ రజా, కుమార్ ధర్మసేన జోక్యం చేసుకుని ఇరువురితో మాట్లాడారు. అయితే, ఈ ఘర్షణలో భారత ఓపెనర్ కేఎల్ రాహుల్ తన సహచరుడికి అండగా నిలిచాడు. ప్రసిద్ధ్ తరఫున ధర్మసేనను సంప్రదించి వివరణ కోరాడు. అయితే, రాహుల్ మాట్లాడిన తీరు శ్రీలంక అంపైర్ ధర్మసేనకు నచ్చలేదు. దీంతో ఆయన రాహుల్ను మందలించి, మ్యాచ్ అనంతరం ఈ విషయంపై ఐసీసీకి ఫిర్యాదు చేస్తానని హెచ్చరించారు. అంపైర్ మాటలకు చిర్రెత్తుకు వచ్చిన కేఎల్ రాహుల్. భారత జట్టు బ్యాటింగ్, బౌలింగ్ చేయడం చూడటమే కాకుండా మైదానంలో ఇంకా ఏం జరుగుతుందో కూడా చూడాల్సి బాధ్యత మీపై ఉందన్నారు. మమ్మల్ని కేవలం బ్యాటింగ్, బౌలింగ్ చేసి ఇంటికి వెళ్లమంటారా? మేము ఏమి చేయాలని మీరు కోరుకుంటున్నారు అని అంపైర్ కుమార్ ధర్మసేనను టీమిండియా ఓపెనర్ రాహుల్ ప్రశ్నించాడు. ఇక, ఇప్పటికే ఉత్కంఠభరితంగా సాగుతున్న ఈ సిరీస్లో ఈ సంఘటన మరింత ఉద్రిక్తతలను పెంచుతుంది. టీమిండియాలో బ్యాటింగ్లో కాకుండా బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణించారని ఇంగ్లాండు కెప్టెన్ తెలిపాడు. ముఖ్యంగా మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారని అన్నాడ.